అందరికీ నమస్కారం. మీ కాటే సుబ్రహ్మణ్యం, PRAJASENA అధ్యక్షుడిని. ఇటీవల మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మీటింగ్లో మాట్లాడుతూ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని మాట్లాడడం జరిగింది. అంటే ప్రజాస్వామ్యం అంటే ఏంటి అంటే, ఆయన వరకు వస్తే ప్రజాస్వామ్యం, ఆయన అధికారంలో ఉంటే ప్రజాస్వామ్యం అవసరం లేదు. ఉదాహరణకు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి కొన్న చిత్ర విచిత్రమైనటువంటి పనులు చెప్తా ఉంటాను మీకు. దానిలో ప్రధానంగా ప్రజావేదిక అంటే, ప్రజావేదిక అనేటువంటిది ఒక సామాన్యుడి నుంచి ఉన్నతమైనటువంటి కుటుంబాల వరకు కూడా ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే ఆ ప్రజావేదిక వద్ద మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైనా సరే అక్కడ చర్చించుకునేటువంటి పరిస్థితి, వాళ్ళకి తెలియజేసేటువంటి పరిస్థితి. అటువంటి ప్రజావేదికను ప్రజలకు అందుబాటులో లేకుండా దాన్ని ఇమ్మీడియట్గా 2019 ఆయన అధికారంలో రాగానే కూల్చివేయడం జరిగింది. అదే కాకుండా మరి ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్సీ అనంతబాబు కాకినాడలో వీధి సుబ్రహ్మణ్యం అనేటువంటి వ్యక్తి దళిత యువకుడిని చంపేస్తే డోర్ డెలివరీ చేశాడు. అటువంటి పరిస్థితుల్లో ఇదే జగన్మోహన్ రెడ్డి ఆయన్ను వెన్నంటే ఉండి ఆయన్ని కాపాడి, మరి ఆయన రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి రిలీజ్ అయినప్పుడు చాలా ఘనంగా ర్యాలీకి ఇంటికి వెళ్ళే విధంగా మరి పర్మిషన్ కూడా ఇప్పించినటువంటి గొప్ప మహానుభావుడు. ఈ రోజు వరకు కూడా ఒక దళిత యువకుని చంపేస్తే ఈ రోజు వరకు కూడా ఎక్కడా కూడా మరి అతనికి పదవిని, ఎమ్మెల్సీ పదవిని రద్దు చేయలేదు. అనేకమైన దళిత సంఘాలు అతని పదవిని రద్దు చేసి అతను అరెస్ట్ చేయాలని చెప్పారు కూడా. మరి అటువంటి పరిస్థితుల్లో ఈయన ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. అదే కాకుండా 28 సంవత్సరాల క్రితం రామచంద్రపురం నియోజకవర్గంలో వెంకటాయపాలెం అనే గ్రామంలో దళిత యువకులు శిరోమరణం చేసినటువంటి తోట త్రిమూర్తులు గారిని ఇదే పార్టీలోనికి ఆహ్వానించి, వైఎస్ఆర్ పార్టీలోనికి ఆహ్వానించి ఇతనికి అంబేద్కర్ కోనసీమ జిల్లాకి ఆయన అధ్యక్షుడిగా, పార్టీ అధ్యక్షుడిగా పెట్టడం, అదే సమయంలో మళ్ళా మండపేట ఎమ్మెల్సీగా ఆయనకి ఇవ్వడం, అంటే ఈయనకి దళితుల పట్ల ఏ విధమైనటువంటి విచక్షణ ఉందనేటువంటిది ఒకసారి ఆలోచన చేయండి. ఈయన ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఇదే కాకుండా ఈ పార్టీ కోసం వ్యతిరేకంగా మాట్లాడితే ఒక దళిత నాయకురాల్ని ట్రాక్టర్తో తొక్కించి చంపేసినటువంటి పరిస్థితి. అంటే ఈయన వరకు వస్తే ప్రజాస్వామ్యం, ఈయన అధికారంలో ఉన్నప్పుడు మాత్రం ప్రజాస్వామ్యం గురించి ఎవరు మాట్లాడినా సరే వారిని ట్రాక్టర్తో తొక్కి చంపించేసినటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా ఒక రావణాసురుడు పాలన నుంచి మనం విముక్తి అయ్యాం. ఖచ్చితంగా మనకి ఒక ప్రజాస్వామ్యం అనేటువంటిది ఇక్కడ మరి కొనసాగుతూ ఉంది. ప్రజలందరికీ మరి పరిపాలన అనేటువంటిది వచ్చే రీతిలో నేటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్నారనేటువంటి విషయంలో ఉంటే, ఈయన మరి ప్రజాస్వామ్యం కోసం మాట్లాడుతున్నారు. ఇటీవల కాలంలో పేపర్లో చూసాం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మరి వందల ఎకరాలను ఆక్రమణ చేసుకున్నారు. అంటే ఈ వందల ఎకరాలని మీ రెడ్డి సామాజిక వర్గం ఆక్రమణ చేసుకోవచ్చు, మద్యం షాపులు, బెల్ట్ షాపులన్నీ కూడా మీరే తీసుకునవచ్చు. ఒక సామాన్యుడికి అలా అందవలసినటువంటి పథకాలు అందకుండా చేసేయచ్చు. మరి ఈయన ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు కదా, ఈ ప్రజాస్వామ్యంలో అంటే ఈ రాష్ట్రంలో అత్యధికంగా వెనకబడినటువంటి కులాలు షెడ్యూల్ క్యాస్ట్లు, షెడ్యూల్ ట్రైబ్స్. ఇటువంటి కులాలను అభివృద్ధి చేయడానికి ఆనాటి భారత రాజ్యాంగమే అంబేద్కర్ గారు కొన్ని హక్కులు కల్పిస్తే ఈ యొక్క షెడ్యూల్ కులాలు అభివృద్ధి చెందడానికి ప్రభుత్వాలన్నీ కూడా వీటిని అమలు చేయాలని చెప్తే ఈయన ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులన్నింటిని కూడా తీసుకెళ్లి అందరికీ దారాదత్తం చేసేటువంటి గొప్ప మరి ప్రజాస్వామికుడు ఎవరనంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన మరి ప్రజాస్వామ్యం కోసం మాట్లాడుతున్నారు. ఈ విధంగా 5 సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ జాతుల వారు అత్యంతంగా వెనకబడిపోయి ఉన్నారని అంటే మరి ఖచ్చితంగా దాని యొక్క ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్తూ, ఖచ్చితంగా ఇటువంటి మాటలు ఎవరైనా మాట్లాడితే అందంగా ఉంటుందేమో కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే మాత్రం అది చాలా జుగుప్సాకరంగా ఉంటుందని తెలియజేస్తూ, మరి ఇటువంటి మాటలు మీరు మాట్లాడకూడదు. ఖచ్చితంగా మరి ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాన్ని ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేయాలని, రాబోయే కాలంలో కూడా ఇటువంటి వ్యక్తుల్ని చట్టసభలోకి ప్రవేశించకుండా అడ్డుకోవాలని తెలియజేస్తూ మీ కాటే సుబ్రహ్మణ్యం.